Please do subscribe to Prajabheri News Channel.
Old age people కానీ, ఫిజికల్ ఛాలెంజ్ పీపుల్ కానీ 100 మీటర్ డిస్టెన్స్ అన్నారు పోలింగ్ బూత్కి దానికి. మరి వీళ్ళు అక్కడ దాకా చేరడానికి వాలంటీర్లు ఏర్పాటు చేశారా?
వాళ్ళకి
వీల్ చైర్ ఎలాంటి ఏర్పాటు చేశారు?
వీల్ చైర్లు ఆల్రెడీ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు మేడం అండ్ ఇప్పుడు commissioner collector, local bodies, old people, physical handicapped పీపుల్కి కొన్ని ఫెసిలిటీస్ అలౌ చేశారు. ఒకటి ఏంటి అంటే, ఒకవేళ కాంపౌండ్ ఉందనుకోండి, అక్కడ దాకా వాళ్ళ యొక్క వెహికల్ రావడానికి కాంపౌండ్ గేట్ దాకా, కాంపౌండ్ గేట్ నుంచి లోపల దాకా వెళ్ళడానికి వీల్ చైర్స్ అవన్నీ అరేంజ్ చేశారు. సో అవన్నీ కూడా district administration has taken care.
Sir, good morning sir.
ఒక్కసారి అటు పోతారా? అక్కడ కనిపిస్తుందిగా. ఒక్కసారి ఎవరు ఉన్నారు వాళ్ళు
పాటు ఇందాక మేడం గారు చెప్పినట్టు all polling locations which are sensitive లొకేషన్స్లో లోపలతోనే పాటు బయట ఏరియా మీద కూడా సీసీ కెమెరా నిఘా ఉంది. అండ్ నా కమాండ్ కంట్రోల్ సెంటర్లో కూడా లింక్ ఉంది. మేము బయట ట్రాఫిక్, ఇంపార్టెంట్ జంక్షన్స్లో movement of publics, at the same time sensitive and critical polling స్టేషన్లో, పోలింగ్ స్టేషన్ లోపల కాకుండా బయట కూడా జనాలు ఉన్నారా ఏంది అనేది కంటిన్యూస్ మానిటరింగ్ చేయడం జరుగుతుంది. సోషల్ మీడియా మీద కంటిన్యూస్ నిఘా, number of web channels, I mean ఈ పేజెస్ అవన్నీ కూడా ఐడెంటిఫై చేసుకున్నాం. దాన్ని కంటిన్యూస్ మానిటరింగ్ చేస్తున్నాం.
ఎటువంటి అభ్యంతరకరమైన పోస్టులు కానివ్వండి ఏమన్నా ఉంటే ఇమీడియట్గా టేక్ డౌన్ చేస్తాం. దాని మీద ఇమీడియట్ లీగల్ యాక్షన్ కూడా చేస్తాం.
సార్, ఇప్పటివరకు ఏమైనా ఎలక్షన్ కేసెస్ అయినాయి సార్?
సార్, ఇంకోటి
సార్,
తనిఖీలలో ఏమైనా మద్యం డబ్బు.
ఒకసారి చెప్తే అర్థమవుతుంది ఎవరో.
సార్, కేసెస్ ఇప్పటివరకు ఎలక్షన్ సంబంధించి.
ఒక్క క్యాండిడేట్ రెండు రెండు మూడు మూడు పోలింగ్ స్టేషన్లలో ఓట్లు ఉన్నాయి సార్.
యా, సో ఒక క్యాండిడేట్స్ అనేది మీరు అన్న ఇంతకుముందే ఉన్నాయి ఆఫ్టర్ ఓకే, మీరు ఉంటే ప్లీజ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఇక్కడ చెప్పడం కాదు.
దానిపైన మరి ఒకే ఓటు వేయచ్చా? ఇప్పుడు కూడా ఉన్నాయి సార్.
Just give me information. District election officer ఇక్కడే ఉన్నారు, మేము ఉన్నాం. We'll ensure it. Proper frisking of every individual is being done with limited resources తో ఉన్నప్పటికీ అన్ని ఇప్పుడు గ్రామాల లెవెల్ నుంచి అందరినీ మేడం గారు చొరవ తీసుకుని అందరినీ పిలిపియడం, అట్లా మేము కూడా రూరల్ పోలీస్ స్టేషన్ నుంచి కూడా అంతా డిప్లాయ్మెంట్ చేయడం యొక్క ఉద్దేశం ఏంటి అంటే ఓటు హక్కు దుర్వినియోగం కాకూడదు, మెయిన్ ఉద్దేశంతోనే చేస్తున్నాం. ఇంకా బాలూజీ క్వశ్చన్ వచ్చిన దానికి ఎలక్షన్ రిలేటెడ్ యాక్చువల్లీ ఉన్నాయి, నిన్న కూడా అయినాయి. We have continuous liquor seizures, will release the data. Liquor seizures మనకి ఉన్నాయి. అట్లానే మిగతా ఎన్ని సీజర్స్ ఉన్నాయి ఇవాళ రాత్రి దాకా, రేపటి ఈవినింగ్ దాకా మనకి ఇంపార్టెంట్. ఎలక్షన్ కూడా ఎప్పటిదాకా ఉంటే అప్పటిదాకా మనకి ఉంటాయి. టోటల్ ఫ్లయింగ్ స్క్వాడ్స్ మనకి 10 ఫ్లయింగ్ స్క్వాడ్స్, 12 SS టీమ్లు, స్టాటిక్ సర్వేలెన్స్ టీంలు ఈ పని మీద కంటిన్యూస్గానే ఉన్నాయి. We are not leaving them. వాళ్ళని మళ్ళీ బందోబస్తు తీసుకోవట్లేదు, వాళ్ళు పని కంటిన్యూస్గా చేస్తూనే ఉంటారు. District and municipal areas, municipal corporation areas ఏవైతే ఉన్నాయో వాటిని కంటిన్యూస్గా ఏవైతే వెహికల్స్ వస్తున్నాయో వాటిని కంటిన్యూస్గా మూవ్మెంట్ చేస్తాం. వాటి ప్రెస్ మీట్కి వచ్చిన మన district election officer and district collector గారికి, తర్వాత అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్కి, మున్సిపల్ కమిషనర్ నిజామాబాద్కి, ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ శుభాభినందనలు. ఇవాళ అందరికీ తెలుసు, రేపటి నుంచి మనకి municipal corporation, Nizamabad municipal corporation, అట్లాగే ఆర్మూర్, బోధన్ అండ్ భీమ్గల్ మున్సిపాలిటీస్లో ఎలక్షన్ ఉంది. టోటల్ వార్డులు, డివిజన్లు కలిపి 146 ప్లేసెస్లో వార్డ్స్ are డివిజన్స్లో ఎలక్షన్ ఉంది. అది 220 లొకేషన్స్లో ఉన్నాయండి టోటల్. దాన్ని పోలీసులు, ప్రీవియస్ పోలీసులు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అంతా కూర్చుని ప్రీవియస్ ఎక్స్పీరియన్సెస్ బట్టి, తర్వాత అక్కడున్న కొన్ని క్రైటీరియా, ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన క్రైటీరియాను బట్టి hyper sensitive, sensitive and normal కింద డివైడ్ చేశాం. హైపర్ సెన్సిటివ్ వచ్చేసి 59 లొకేషన్స్లో ఉన్నాయి, సెన్సిటివ్ వచ్చేసి 72, అట్లానే నార్మల్ వచ్చి 89 లొకేషన్స్, మళ్ళీ చెప్తున్నా లొకేషన్స్లో ఉన్నాయి. లొకేషన్స్ పోలింగ్ వార్డ్స్ డిఫరెంట్ ఉంటాయి, ఒక్కొక్క వార్డు ఒక్కోసారి రెండు రెండు పోలింగ్ లొకేషన్స్లో ఉండొచ్చు, అట్లానే 2-3 వార్డులు కూడా ఒక పోలింగ్ లొకేషన్లో ఉండొచ్చు మనకి, అట్లా ఆర్మూర్లో ఉన్నాయి మనకి. అయితే వీటి అన్నిటికీ ఒక లొకేషన్లో ఎన్ని పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయనే దాన్ని బట్టి దాని బేసిస్ మీద బందోబస్తు చేసుకోవడం జరిగింది. హైపర్ సెన్సిటివ్కి ఒక స్కేలు, సెన్సిటివ్కి ఒక స్కేలు, నార్మల్కి ఒక స్కేల్ వేసుకోవడం జరిగింది. ఇట్లా టోటల్ మనం ఈ 220 లొకేషన్స్కి ప్రతి లొకేషన్కి ఇక్కడ నుంచి డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ డిఆర్సీ 4 మేడం గారు చెప్పినట్టు 4 డిఆర్సీ సెంటర్స్ నుంచి వెళ్ళే వెహికల్స్కి మనం రూట్ మొబైల్స్ ఇచ్చుకోవాలి. అట్లాగా మొత్తం నిజామాబాద్లో 38 రూట్ మొబైల్స్ ఇవ్వడం జరిగింది. అట్లానే ఏరియాని బట్టి ఇక్కడ నిజామాబాద్లో అయితే ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్ పరిధికి ఒక స్ట్రైకింగ్ ఫోర్స్ ఇవ్వడం జరిగింది. అంటే బోధను, ఆర్మూర్ రూరల్ ఒకే పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉంటాయి కాబట్టి దాన్ని మళ్ళీ డివైడ్ చేసుకుని బోధన్లో 3 స్ట్రైకింగ్ ఫోర్స్లు, ఆర్మూర్లో 2, భీమ్గల్లో 2, ఇట్లా స్ట్రైకింగ్ ఫోర్స్ని డివైడ్ చేసుకోవడం జరిగింది. తర్వాత స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సులని ఏసీపీల ఆధ్వర్యంలో పెట్టడం జరిగింది. స్ట్రైకింగ్ ఫోర్సులన్నీ సిఐ ఆధ్వర్యంలో ఉంటాయి, స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సులు వచ్చి ఏసీపీ ఆధ్వర్యంలో ఉంటాయి. ఈ స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సులతో పాటు ఎక్కడైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో, ఎక్కడైతే జనాలు ఎక్కువ గుమిగూడుతారో, ఎక్కడైతే ఎటువంటి ఇష్యూస్ ఉంటాయో అటువంటి 22 law and order pickets identify చేసుకోవడం జరిగింది. అక్కడ సఫిషియెంట్ బందోబస్తు చేసుకోవడం జరిగింది. అట్లానే అక్కడ announcement system, public address system కూడా పెట్టుకోవడం జరిగింది. సో that జనాలకి అందరికీ ఈ వాళ్ళ యొక్క ఉన్న రిస్ట్రిక్షన్స్ కానీ, లేదంటే వాళ్ళు ఫాలో అవ్వాల్సిన రూల్స్ కానీ ఆ లొకేషన్లో అందరికి అనౌన్స్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. మన ఎయిమ్ ఏంటి అంటే ఇవాళ నిన్నటితో ఎలక్షన్ ఓటింగ్ అయిపోయి, నిన్నటితో ప్రచారాలు అయిపోయినాయి. ఇవాళంతా సైలెంట్ పీరియడ్ ఉంది. రేపు ఎలక్షన్ అవుతుంది, తర్వాత 13వ తారీఖు కౌంటింగ్ అవుతుంది. Then next అది ఈ ఎంటైర్ ప్రాసెస్లో ఎంతమంది కుదిరితే అంతమంది ఓటర్లు వాళ్ళ ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోవాలని, ఎటువంటి ఇష్యూస్ లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు వాళ్ళ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవడం, ఎటువంటి ప్రలోభాలకు పాలు కాకుండా వారు ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని, వాళ్ళు ఇంటి నుంచి ఓటు వేసుకుని తిరిగి ప్రశాంతంగా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేటట్టు, తర్వాత ఎలక్షన్ ప్రక్రియలో భాగంగా కౌంటింగ్ కానివ్వండి మిగతా అన్నీ కూడా ప్రశాంతంగా జరిగేదానికి విధంగా స్ట్రాంగ్ రూమ్స్ని డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో పాటు పోలీసు వారు కూడా వెళ్ళి వెరిఫై చేయడము, వాటికి సపరేట్ బందోబస్తు వేసుకోవడం, ఎలక్షన్ బందోబస్తు వేసే వాళ్ళని మళ్ళీ స్ట్రాంగ్ రూమ్ బందోబస్తు వేసుకోకుండా సపరేట్గా వాళ్ళకి కాంపోనెంట్ ఇవ్వడం జరిగింది. సో that మన ఎంటైర్ బందోబస్తు అనేది without any issue, at the same time అందరికీ బెస్ట్ పాసిబుల్ వాళ్ళ బెస్ట్ వితౌట్ ఎనీ ఇన్కన్వీనియన్స్ అవ్వాలనే ఉద్దేశంతో అంత బందోబస్తు స్కీమ్ ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ మన బందోబస్తుకి మనం సిఐలు, ఏసీబీలు 7, సిఐలు ఒక సిఐలు 70 మంది, అట్లాగా సిఐలు అంటే ఎస్ఐలు 70 మంది దాకా, అండ్ టోటల్ స్ట్రెంత్ 1376 మంది టోటల్ స్ట్రెంత్తో పాటు 3 ప్లాటూన్లు డిప్లాయ్ చేయడం జరుగుతూ ఉంది. వీళ్ళు మనకి మన పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు కొంతమంది ఎన్సీసీ క్యాడెట్స్ కూడా తీసుకోవడం జరిగింది. సో that వాళ్ళని క్యూ కంట్రోల్లో వాడడం, వాళ్ళని క్యూ కంట్రోల్ కొన్ని పోలింగ్ స్టేషన్లో ఎక్కువ 4000 5000 ఓట్లున్న పోలింగ్ స్టేషన్లో వాటిని వాడడం క్యూ కంట్రోల్ చేయడానికి.
వాడటం జరుగుతుంది. అట్లానే మనకి బయట నుంచి అంటే సిఐడి నుంచి, యాంటీ కరప్షన్ బ్యూరో నుంచి అండ్ హైదరాబాద్ సిటీ పోలీస్ నుంచి కూడా ఫోర్స్ రావడం జరిగింది. వాళ్ళందరికీ డిప్లాయ్మెంట్ చేసుకుంటూ, వాళ్ళందరికీ బ్రీఫింగ్ ఇచ్చుకుంటూ, ప్రతి ఒక్కరికి పాయింట్ టు పాయింట్ బ్రీఫింగ్ చేసుకుంటూ ఎంటైర్ బందోబస్తుని ప్లాన్ చేసుకున్నాం. మీడియా మిత్రుల ద్వారా అందరికీ, ప్రజలందరికీ ఎవరైతే ఓటు హక్కు వినియోగిస్తున్నారో వాళ్ళందరికీ ఒక విజ్ఞప్తి: రేపు మీ అమూల్యమైన ఓటు వినియోగించుకోవడానికి ఒక అద్భుత అవకాశం, అందరూ వాడుకోండి. అయితే 100 మీటర్లు నుంచి 100 మీటర్లు పోలింగ్ స్టేషన్ నుంచి బౌండరీ నుంచి 100 మీటర్ల దాకా, 100 మీటర్ల దాకా ఎటువంటి వెహికల్స్ యొక్క అనుమతి ఉండదు. తర్వాత పోలింగ్ బూత్ లోపలికి ఎటువంటి మొబైల్ ఫోన్స్ అలౌ చేయరు. మీకు ఇచ్చిన టైమింగ్, మనకి ఇచ్చిన టైమింగ్ మార్నింగ్ 7 నుంచి 5 దాకా ఏదైతే సమయం ఇచ్చారో ఆ సమయంలో మీ ఓటు హక్కును వినియోగించుకోవాలి. తర్వాత అక్కడికి వచ్చిన తర్వాత మీరు అక్కడ అన్ని చోట్ల 163 BNSS, అంటే పాత రోజుల్లో చెప్పాలంటే 144 CrPC section అమల్లో ఉంటుంది. అనవసరంగా అకారణంగా ఏరియాలో తిరగడం అటువంటివి చేయకండి, గుమ్ముగడడం అట్లాంటివి చేయకండి, అది చట్టరీత్యా నేరం. మీరు ఓటు వేసుకోండి, ఓటు వినియోగం చేసుకుని మళ్ళీ మీ ఏదైతే దినచర్య ఉందో దానికి వెళ్ళిపోవాలి. అంతేగాని ఎలక్షన్ ఎవరైనా దాన్ని మిస్యూజ్ చేస్తే మాత్రం వాళ్ళ మీద తప్పకుండా కఠినమైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అట్లానే ఈ లా అండ్ ఆర్డర్ పికెట్స్తో పాటు మేము హోల్డింగ్ పాయింట్స్ డిసైడ్ చేసుకున్నాం. In case any untoward incident అయినా కూడా మేము వాళ్ళందరినీ హోల్డ్ ఆఫ్ చేయడానికి వెహికల్ ఫోర్స్తో అంతా చేసుకోవడం జరిగింది. అట్లానే ఓటర్లందరికీ మా విజ్ఞప్తి, మొబైల్ ఫోన్లు, ఇందాక డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు చెప్పినట్టు మొబైల్ ఫోన్లు కానివ్వండి, లేదు అంటే ఏదైనా ద్రవ పదార్థాలు, తాగే నీళ్లు, ఇంకు అట్లాంటివి ఏవి పోలింగ్ బూత్ లోపలికి పర్మిషన్ ఉండదు. ఇటువంటి వాళ్ళు ఎవరైనా తీసుకువెళ్ళినట్టు తెలిసినా ముందే మనం ఫ్రిస్కింగ్లో చేస్తాం, ఫ్రిస్కింగ్ చేసి అక్కడ ఆపేస్తాం. దానికన్నా ఉత్తమం మీరు తీసుకురాకపోవడం ఉత్తమం. మీకు కావాల్సిన అడిగే వాటర్ అండ్ అదర్ ఫెసిలిటీస్ కూడా ప్రతి పోలింగ్ బూత్లో కలెక్టర్ మేడం అన్నిటికీ అరేంజ్మెంట్స్ చేశారు. అండ్ దగ్గరుండి additional collector local bodies ensure చేస్తున్నారు. సో అటువంటి ఏ తీసుకురాకూడదు. అండ్ ముందే ఫోన్లన్నీ బయట పెట్టి ఇచ్చేస్తారు. ఎవరైనా ఫోన్ తీసుకున్నట్టు తెలిస్తే మాత్రం వాళ్ళ మీద కేసు పెట్టడం జరుగుతుంది. ఇంతకుముందు మనకి కేసు పెట్టి వాళ్ళ మీద శిక్షలు వచ్చిన కూడా వృత్తాంతాలు ఉన్నాయి, హిస్టరీ. సో వాళ్ళందరికీ మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి. అట్లానే ఇప్పుడు ఇంపార్టెంట్ స్టెప్ మేము ఎంత చెప్పినా ఎండ్ ఆఫ్ the day మేము ఎన్ని అరేంజ్మెంట్స్ చేసినా ఓటర్ల కోసం వాళ్ళు వచ్చి వాళ్ళు ఓటు హక్కు వినియోగం చేసుకోవాలి. సో అందరికీ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి తరఫున, నేను పోలీస్ కమిషనర్, నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకోండి. Thank you. జై హింద్.
సోషల్ మీడియా మీద
కండి, పోలీస్ వారు చెప్పే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ కన్ఫర్మ్ చేసుకోండి, అపోహలకు తావు ఇవ్వకండి, ఎలక్షన్ ప్రశాంతంగా చేసుకోండి.
సిటీ గారు మాట్లాడుతున్నారు డైరెక్ట్. లేదంటే నేను మళ్ళీ ప్లేబ్యాక్ చేస్తాను.
సార్, పర్సంటేజ్ ఎంతమంది వచ్చే అవకాశం ఉంది Voting percentage?
అది it will take time.
బందోబస్తు మీద.
సార్.
మొత్తం అందరికీ నమస్కారం. ఇవాళ మనకి నిజామాబాద్ జిల్లాలో రెండవ సాధారణ మున్సిపల్ ఎలక్షన్స్ జరుగుతుంది.
ఇంకా కెమెరా.
అన్ని చోట్ల బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. నిన్న రాత్రి నుంచి ఇంటెన్సివ్ పెట్రోలింగ్ చేయడం జరిగింది. సెన్సిటివ్ అండ్ హైపర్ సెన్సిటివ్ లొకేషన్స్లో స్పెషల్ బందోబస్తు, స్పెషల్ ఫోర్స్లు కూడా వేసుకోవడం జరిగింది. అట్లానే రూట్ మొబైల్స్, పికెట్స్ అన్నీ యాక్టివ్గా జరుగుతున్నాయి. ఎక్కడైనా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళని ముందే బైండ్ ఓవర్ చేయడం జరిగింది. Any rowdy element or any anti social element ఉంటే వాళ్ళని బైండ్ ఓవర్ చేసి వాళ్ళ ఎలక్షన్ ప్రక్రియకి ఎటువంటి ఆటంకం కలగకుండా ఉండడానికి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కూడా జరిగింది. అట్లానే నిన్న మనది బార్డరింగ్ జిల్లా కాబట్టి సాలూరా, కందకుర్తి ఈ ఏరియాలో మనం చెక్ పోస్ట్ కూడా వేసుకోవడం జరిగింది. So that unnecessary movement from Maharashtra అనేది లేకుండా ఉండడానికి అన్ని ఏర్పాట్లు కూడా తీసుకోవడం జరిగింది. ఎటువంటి అందరికీ ప్రజలందరికీ విజ్ఞప్తి, అందరూ వచ్చి మీ యొక్క ఓటు హక్కుని, అమూల్యమైన ఓటు హక్కుని వినియోగించుకోవాలి, వినియోగించాలని కోరుకుంటున్నాం. అందుకోసం అన్ని చోట్ల అన్ని చాలా అరేంజ్మెంట్స్ చేశారు. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, మున్సిపల్ కమిషనర్ నిజామాబాద్ గారు కూడా ఇక్కడ మనం చూస్తున్నాం ఒక ఐడియల్ పోలింగ్ స్టేషన్ ఒకటి తయారు చేశారు. అట్లానే ప్రతి చోట్ల అన్ని సఫిషియెంట్ అరేంజ్మెంట్స్ కూడా జరిగినాయి. మీ దగ్గర ఎనీ యాంటీ సోషల్ ఎలిమెంట్ కానీ, అంటువర్డ్ ఎలిమెంట్ కానీ, ఎవరైనా ఎనీ యాక్టివిటీ చేస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ ఉన్నా పోలీస్ ఇన్ఫార్మ్ చేయండి. దీనికోసం స్పెషల్ టీమ్స్ పెట్టాం, లా అండ్ ఆర్డర్ టీమ్స్ పెట్టడం జరిగింది. వాళ్ళ మీద తగిన రీతిలో యాక్షన్ తీసుకుంటాం, చట్టపరంగా యాక్షన్ తీసుకుంటాం. Thank you. జై.
సార్, నిన్న నైట్ డబ్బులు మద్యం చాలా
జనా చెప్పేసిపోదాం.
ఇండియా బ్యాంక్ పక్కదే ఉన్నది మా ఇల్లు. కదా. ఆధార్ కార్డు.
మీరు ఎట్లా చేస్తున్నారమ్మా? ఆధార్ కార్డు చూసి, ఆధార్ కార్డు
319, 319 ఇదా?
హౌస్ నెంబర్ బట్టి రైల్లో పెట్టి
ప్రేమ వీడియో తీస్తాడు.
ఇట్లా దిగాల ఫస్ట్ టైం.
96, 98 इधर बाहर वन उधर।
ఇష్యూ ఏమవుతుందంటే పోలీసులు కూడా 10 మందే ఉన్నారు, ఎక్కువ మంది లేరు మొన్న కూడా కొంతమంది.
ఏం లేదు, సీరియల్ నెంబరు, రూమ్ నెంబర్ రాదు.
మళ్ళీ వాళ్ళు లోపలికి వెళ్ళి మళ్ళీ వాళ్ళు చెక్ చేస్తారా?
వాళ్ళు చెక్ చేసుకుంటారు.
ఓకే ఓకే, మరి ఐడి కార్డు కూడా చెక్ చేయాలి.
ఐడి కార్డు కంపల్సరీ ఉంటుంది.
అంటే మీకు ఐడియా ఉంటుంది కదా, వచ్చిన వాళ్ళు ఇక్కడ లోకల్ వాళ్ళు కదా.
మా వాళ్ళే కదా చేస్తుంది, అంగన్వాడీ మా ఇక్కడనే కదా. కాబట్టి ఈసారి బాగా అటు ఇక్కడ ఏంటి లేకపోతే ఈ ప్రాబ్లం ఉండకపోతుంది. అది ప్రాబ్లం. మేము ఎప్పుడు కూడా ఇక్కడ కూర్చోము. ఫస్ట్ టైం ఇన్ని సంవత్సరాలు అంటే 20 years అవుతుంది చేయబట్టి మేము, కానీ ఇప్పుడు ఇది ఫస్ట్ టైం.
అవునా? 1D 1D
sir, ఆ బ్లూ కలర్ మీద పెడితే మేము ఎక్కడ పోలింగ్ చేయలేదు సార్.
చెప్పండి, ఎక్కడ 19లో ఎక్కడ చెప్పండి. 19 నిన్న చెప్పారు, మొత్తం ఆడ పెట్టాను పోతుంది. ఇప్పుడు ఎక్కడ నాకు ఉంటాయి. ఎక్కడ 19th వార్డులో ఏ పోలింగ్ స్టేషన్?
सबको आदाब। कल बल्दिया इलेक्शन से बोधन, निज़ामाबाद, आरमूर और भीमगल चार जगह पे बल्दिया का इलेक्शन है। उसके लिए सारी हर जगह पुलिस निगरानी के में सारी बंदोबस्त की गई। तकरीबन 1400 लोग का इसमें बंदोबस्त में डिप्लॉय किया गया। साथ साथ जितना भी हाइपर सेंसिटिव और सेंसिटिव लोकेशंस पे उनके उसका तहत बंदोबस्त भी डाला गया ताकि उस जगह पे कोई भी लॉ एंड ऑर्डर इशू ना हो। 22 लॉ एंड ऑर्डर पिकेट्स भी डाला गया और 3 प्लाटून भी मंगाया गया जो स्पेशल पुलिस का है, जहाँ पूरा एरिया में बंदोबस्त करेंगे और पूरा फ्लैग मार्च वगैरह भी करेंगे। और जो भी इसमें इस सिलसिले में इलेक्शन के सिलसिले में जो भी I mean false votes या जो बोला जाता है कि रॉन्ग वोटिंग कर रहे हैं, उसके लिए भी पूरा तैयारी की गई। हर पोलिंग स्टेशन पे एक फीमेल ऑफिसर को लगाया गया ताकि उन सबको फ्रिस्किंग की जाएगा और सबका आइडेंटिटी जो है, अपना आइडेंटिटी कार्ड और वोटर स्लिप दोनों चेक किया जाएगा ताकि कोई भी इस मामले में कोई भी बदमाशी ना करे और जो भी इस वैसे करेंगे उनके ऊपर सख्त एक्शन होगा। और इलेक्शन कोड हिसाब से और इलेक्शन म्यूनसिपालिटी एक्ट के और BNS के ऊपर सब ये एक्शन लिया जाएगा। साथ साथ सारी आवाम को हमारा एक रिक्वेस्ट है, गुजारिश है, अभी इलेक्शन है, अभी डेमोक्रेसी का यही मौका है जहाँ आपका अपना जो पावर है इस्तेमाल करने का। अब सोच समझ के अपना वोट यूज़ कर लीजिए। साथ साथ कल हर जगह प्रोहिबिटरी ऑर्डर्स दे रखा है, हर जगह है, जिसमें 163 BNSS के तहत कोई भी लोग 5 से ज़्यादा लोग मात्र में कोई भी लोग नहीं रहना और बिना कोई रीज़न का बाहर नहीं घूमना, कहीं पे भी कोई सभी लोग आके अपना वोट डाल के फिर चले जाना, सब अपना मतदान दे के चले जाना। कोई भी आके हम लोग कहीं पे भी दिखे जाएगा और कोई इलीगल एक्टिविटी, कोई बिना रीज़न का कहीं घूमते हुए दिखेगा, उनके ऊपर सख्त एक्शन लिया जाएगा। Thank you.